నమస్తే friends, welcome to Citizen Services Telugu. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లో భాగంగా చాలామందికి జీరో కరెంట్ బిల్ రావటం లేదు. దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి, మీరు రాసిన అప్లికేషన్ నంబర్లో యూఎస్సి నంబర్కు బదులుగా సర్వీస్ నంబర్ రాసినట్లయితే. రెండు, మీరు ఇక్కడ యూఎస్సి నంబర్ కరెక్ట్గా రాసినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇలా not applied అని చూపిస్తుంది. అలాంటి వారికి not applied నుండి నాట్ మ్యాచ్గా చేంజ్ చేశారు. జీరో బిల్లు కోసం ఎంట్రీ చేయడానికి అవకాశం ఇచ్చారు. అయితే 100% మందికి ఇలా రాలేదు. కాకపోతే 90% మందికి అప్డేట్ అయ్యింది. ఇప్పటికీ మీరు జీరో బిల్ రానట్లయితే ఎంపీడీఓ కార్యాలయం లేదా మున్సిపల్ కార్యాలయాల్లో వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్డేషన్ చేసుకోవడానికి వెళ్ళే ముందు మీరు తప్పనిసరిగా మీ కొత్త రేషన్ కార్డ్ నంబర్, రెండు, అప్లికేషన్ చేసినప్పుడు ఇచ్చిన ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ మీ వెంబడి తీసుకొని వెళ్ళండి. ఇక్కడ మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మాత్రమే అప్లికేషన్ ఎడిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని తప్పనిసరిగా మీరు మొబైల్ నంబర్ మీ వెంబడి తీసుకెళ్ళండి. మూడు తీసుకొని వెళ్ళి మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు వచ్చే నెల నుండి జీరో కరెంట్ బిల్ వస్తుంది. కొంతమంది మీ గ్రామాల్లో అప్లికేషన్ చేసుకొని పలు కారణాల ద్వారా మీరు పట్టణాల్లో నివసిస్తున్నట్లయితే, మీరు స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో స్టేటస్ అని టైప్ చేసి నేను ఇచ్చిన టెలిగ్రామ్లో నాకు మీ కొత్త రేషన్ కార్డ్ నంబర్ లేదా ఆధార్ నంబర్ మెసేజ్ చేయండి. మీరు చేసినట్లయితే నేను మీ స్టేటస్ చూసి మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను. కాకపోతే కామెంట్లో రేషన్ కార్డ్ నంబర్ బదులుగా నాకు మెసెంజర్లో మెసేజ్ చేయండి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ మీకు రిప్లై ఇచ్చి మీ స్టేటస్ చెప్తాను. ప్రజలకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే చాలామంది జీరో కరెంట్ బిల్ పొందని వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తద్వారా వాళ్ళు జీరో కరెంట్ బిల్ పొందే అవకాశం ఉంటుంది. Thank you for watching. జై హింద్.